ఈరోజు మా బాధ మేము చెప్తాను. మేము ఈరోజు కోటి రూపాయలు పోగొట్టుకున్నాం, అంటే పాపను పోగొట్టుకున్నాం. ఆ కొడుకు 9th class fee కట్టగా స్కూల్ పంపినా నేను.
మీకు చెప్పారు కదా, ఈ లెటర్ నేను చూసాను. ఏప్రిల్ నెలలో మీరు ఏమి ఇచ్చారు?
దొంగ పోలీస్ వ్యవస్థ దానివల్ల మమ్మల్ని షూట్ చేస్తే చాలు మేడం.
ఇక్కడ పోలీస్ ఆఫీసర్లు వాళ్ళ పిల్లలు మాత్రం మెడికల్ సీట్లు చదవాలి, వాళ్ళ పిల్లలు మాత్రం అంతా చదువుకోవాలి.
ఈ దొంగ పోలీస్ వ్యవస్థ.
ఇదే వినోద్ కుమార్.
నేను సూసైడ్ చేసుకున్నా చాలు మేడం నాకు.
ఎందుకండి?
నా కొడుకుని స్కూల్ పంపించలేదు మేడం.
ఎందుకు ఎందుకు? వద్దు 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 వద్దు, దయచేసి వద్దు,
వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు మేడం.
దయచేసి దయచేసి.
ఢిల్లీ పోలీస్ వ్యవస్థ, ఢిల్లీ పోలీస్ వ్యవస్థ.
లేదు.
సరే సార్, అందరూ కాదులే, కొంతమంది అట్లా ఉంటారు.
ఎవరు సహాయం చేశారు సార్ నన్ను మేడం? ఒక మినిస్టర్ గారు వచ్చి నా బాధ చెప్పుకోవడం వస్తే అరిష్ట మా భార్య కాళ్ళు ఎరుగుతారా?
అది వచ్చారు ఇద్దరు మేడం దగ్గర.
తర్వాత ఈ మేము చేస్తున్న జాబ్ 11 మంత్స్ నుంచి శాలరీ లేక పిల్లల్ని స్కూల్ పంపిక
అది తప్పకుండా ఇవ్వాలి, అసలు అది డౌటే లేదు.
మేడం. శాలరీ ఇవ్వకున్నా పర్లేదు, వాళ్ళు మాకు చేసిన ద్రోహులకి మీరు పనిష్మెంట్ ఇవ్వాలి అంతే.
మీకు వస్తుంది.
ఇంకొకరికి అన్యాయం చేయకూడదు అంతే మేడం.
ఓకే,
లాస్ట్ కి మా కార్ ఓల్డ్ కార్ ఒకటి సేల్ చేసుకొని కారు గడుపుతూ వచ్చినాం మేడం. తర్వాత మేడం ఇప్పుడు కలెక్టర్ 5 మ్యాన్స్ కమిటీలో క్లియర్ గా ఇచ్చాడు.
దయచేసి డైరెక్ట్
మరి మేడం ఏమని లగ్జరీ బెడ్రూమ్ ఉందని, మరి ఆ స్కూల్లో ఇంతవరకు లగ్జరీ బెడ్రూమ్ తో రన్ చేస్తున్నారు.
5 మెంబర్ కమిటీ రిపోర్ట్ వాళ్ళు ఈరోజు.
అది ఇష్టమా మేడం ఈ జగన్ కి, సీఎం జగన్ కి చెప్పండి మేడం.
లోపల హాస్టల్లో ఒక
లగ్జరీ బెడ్రూమ్ ఎందుకే?
ఆ అమ్మాయిని తెచ్చుకొని
సస్తా సంసారు సావు ఒకరు అందరు ఎప్పుడైనా ఒకేసారి వస్తుంది.
మేడం, ఇప్పుడు కేసు లేట్ అయింది కదా, all these things are demanded.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.